Hi, hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడు మా బిట్టు అయితే ఆల్ఫాబెట్స్ అయితే చెప్తాడంట, చూడండి, వినండి, ఓకేనా? చెప్పు. హెచ్ఐజేకే కాదు, ఫస్ట్ ABCD ఎవరు చెప్తారు చెప్పు. గట్టిగా చెప్పు. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
ABCD.
HIJK కాదు, EFG ఎవరు చెప్తారే? A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, <laughs> P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
1 2 3 చెప్పు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
గట్టిగా చెప్పాలి. 20.
20.
20.
10.
అట్లా అనద్దు ఫోను. చెప్పు చెప్పు. ఫ్రెండ్స్, బ్యాక్వర్డ్స్ అయితే చెప్తాడు మా చిన్ను, ఓకేనా? కానీ చెప్పు, ఇటు దాకా కొంచెం ముందుకు రాను, ముందుకు రా. స్టార్ట్ చెప్పు.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 93, 90.
91, 90. నెక్స్ట్ చెప్పు. చెప్పు. 89.
89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80.
80.
70.
89 తర్వాత 80, 80 తర్వాత 79. చెప్పు, 70 చెప్పు.
79, 78, 77, 76, 75, 74, 73, 72, 71.
70.
70.
చెప్పు చెప్పు. 6.
70.
70 తర్వాత ఏమొస్తుంది బ్యాక్వర్డ్స్లో?
6. చెప్పు.
గట్టిగా చెప్పు సార్, చెప్పు. గట్టిగా చెప్పు.
9.
చెప్పు. 69 చెప్పు. 69, 69 చెప్పు. తర్వాత చెప్పు చెప్పు.
7, 66, 65, 64, 63, 62, 61.
వినబడుతుందా ఏమన్నా?
అదే అన్నాడు, గట్టిగా అన్నాడు.
61.
61, 61, 60.
చెప్పు.
58, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 40, 50,
40.
40, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 40.
గట్టిగా చెప్పు. 40, 40 తర్వాత?
39, 38, 37, 36, 35, 34, 33.
గట్టిగా చదువు అన్న. 33.
32, 31, 30.
30.
30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 21, 20, 21, 20, 21, 20.
20 తర్వాత ఏంటిది? స్పీడ్ చదువు. 20 తర్వాత వేసిన. 20 తర్వాత?
90, 80, 70, 60, 50.
17, 16, 16 ఎవరు చెప్తారు? 16, 16, 16.
16.
16.
16, 15, 4, 14.
గట్టిగాను, గట్టిగాను, భయపడకు, గట్టిగాను.
14.
గట్టిగాను.
14, 30, 30, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
ఫ్రెండ్స్, మా చిన్న అయితే హిందీ అలా అయితే రాస్తుండు. ఇదైతే నేనే రాసిన అనమాట. నేనే రాసిన ఇది. అట్లా రాస్తుంటే నీకు రైటింగ్ అనేది మంచిగా అవుతుంది. మంచిగా రాయాలి. ఇక్కడ నేను ఎట్లా రాసిన, మంచిగా రాయాలి. ఫ్రెండ్స్, మా చిన్ను అయితే హిందీ అలా అయితే రాస్తుండు. కొంచెం రైటింగ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది అనేసి అయితే ఇలా అయితే రాపిస్తున్నా. ఇవైతే నేనే రాసిన ఫ్రెండ్స్. రా బిట్టు, బిట్టు.
అదేంటిది చదువుకుంటారా?
నాకు తెలియదు అది. హిందీ తెలియదు అసలుకే నాకు.
ఓ, ఔ, అం, అహ.
హిందీ
తెలియకపోవడం ఏందిరా? తెలుగు అ ఆలేవి, హిందీ రైటింగ్ అంతే.
హిందీ రైటింగ్.
అంతే మరి.
హిందీలో?
కొంచెం చేంజ్ ఉంటుంది అంతే. చదువుడు చేంజ్ ఉంటుంది. సేమ్, అంతా సేమే. రాయ్.
ఆ.
రాయ్. అన్నా నేను. చదువు.
ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ,
రి.
రి, రి, ఏ, I, ఓ, ఔ, అం, ఆ.
కరెక్ట్. రాయ్, రాయ్. గా, గా, రాంగ్ రాసినావు. మంచిగా రావాలి. రాయ్, మంచిగా రాయ్. షేప్ ఎట్లా వచ్చిందిరా? నేను ఎట్లా రాసినా మంచి అక్షరము రౌండ్గా రావాలా? రాయ్, మంచిగా రాయ్. మళ్ళీ ఒకసారి రబ్ చేయి. ఫస్ట్ టైం కదా, మళ్ళీ ఒకసారి రబ్ చేయి. మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుంది. మంచిగా రాయ్. చాక్ ఎట్లా రాసినావు ఏందిరా? రబ్ చేయి. అక్కడ ఎట్లున్నది, నువ్వు ఎట్లా రాసినావు?
నేను చూసుకుంటానే రాసిన ఇప్పుడు.
నేను అంత మంచిగా రాసిన. రాయ్, ఫస్ట్ లైన్ పెట్టు. ఫ్రెండ్స్, ఇలా అయితే రాస్తుండు హిందీ అలా అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాపిస్తున్నా. ఇలా అయితే రాసిన అనమాట నేను. దాన్ని చూసుకుంటా కాపీ రాయరా అంటే ఇట్లా రాస్తుండు. ఫస్ట్ టైం రాస్తున్నా అనమాట. కొంచెం చెయ్యి మంచిగా కావాలి, ఇంకా రైటింగ్ ఇంప్రూవ్ కావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, బాయ్ బాయ్. మార్నింగే అయితే వీడియో అనేది తీసిన అనమాట. ఓకేనా, మార్నింగే ఎండ్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్ను అయితే హోంవర్క్ అయితే రాస్తుండు, హిందీ అలా అయితే రాస్తుండు అనమాట. ఇక్కడ ఏదో ఫోటో ఇట్లా చేయి మమ్మీ అని అంటే అయితే ఇట్లా చేసిన, ట్రై అయితే చేసిన ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో అయితే బాగా వచ్చింది అనమాట. ఈ టూ వీడియోస్ అయితే కొంచెం బాగాలేవు, లాస్ట్ వీడియో బాగా వచ్చింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోలు అయితే తీయడానికైతే ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా, ప్రజెంట్ అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్న ఫ్రెండ్స్.